ఒక అడవిలో కాజు, బాజు అనే ఆడ ఏనుగులుండేవి. కాజు బిడ్డ పేరు చిన్ను. బాజు బిడ్డ పేరు గున్ను. కాజు ఎంత స్నేహంగా ఉన్నా బాజు మాత్రం దాని తెలివి, సమయస్ఫూర్తి చూసి అసూయ పడుతూ ఉండేది. ఒకరోజు రాత్రి కాజు నిద్రిస్తూ ఉండగా ఓ వేటగాడు చిన్నుకి అరటిపండు చూపించి మభ్యపెట్టాడు. అది వాడి దగ్గరికెళ్ళగానే కట్టేసి తీసుకెళ్లడం బాజు చూసింది. అయినా కూడా చూడనట్లే ఉండిపోయింది. ఈలోపు కాజుకి మెలకువ రావడంతో వెంటనే వెళ్ళి వేటగాడి బారి నుంచి బిడ్డను కాపాడుకుంది. ఇదంతా బాజు తెలియనట్టు చూస్తూనే ఉందని కాజుకు అర్థమైనా దాని బుద్ధి తెలుసు కాబట్టి అంతగా పట్టించుకోలేదు. ఇంకో రోజు బాజు తిండి ధ్యాసలో పడి గున్ను నది ఒడ్డుకు వెళ్ళడం గమనించలేదు. ఒడ్డున ఉన్న మొసలికి గున్నును చూడగానే నోరూరింది. మెల్లగా దాని దగ్గరకొచ్చి బుజ్జీ! కళ్ళు లేనిదాన్ని కాస్త గాలి పీల్చుకుందామని బయటకొచ్చి తిరిగి నీళ్ళలోకి వెళ్ళలేకపోతున్నాను. కాస్త సాయం చేస్తావా? అంటూ బ్రతిమాలింది. ఇంకా లోకం తెలియని గున్ను మొసలి కన్నీళ్ళు చూసి జాలిపడి తన తొండంతో దాని తోక పట్టుకొని నదిలోకి చేర్చగానే అది గున్నును కూడా నీటిలోకి లాగడంతో భయంతో గట్టిగా అరిచింది. గున్ను అరుపు విన్న కాజు వెంటనే ఒడ్డు దగ్గరకు వచ్చి గున్నును కాపాడగలిగింది. ఇది గమనించిన బాజు నన్ను క్షమించు కాజూ అని అడిగింది. నాకు నీ మీద ఉన్న అసూయ వలన మీకు ఎలాంటి సాయం చేయలేకపోయినా. నీవు మాత్రం అదేమీ మనసులో పెట్టుకోకుండా మాకు సహాయం చేశావు అని అన్నది. కాబట్టి మనం ఇతరులను చూసి అసూయ పడకూడదు. వారితో కలిసి మెలిసి ఉండాలి.